24 గంటల పాటు హైదరాబాద్ను ముంచెత్తనున్న వర్షాలు. సో ఇప్పుడే వెదర్ రిపోర్ట్ విడుదల. సో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్కు పెను ప్రమాదం అయితే పొంచి ఉంది. భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. 24 గంటల పాటు ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. హైదరాబాద్కు వర్ష సూచన, ఎల్లో అలర్ట్ జారీ. హైదరాబాద్ నగరవాసులకు వాతావరణ శాఖ చల్లని కబురు అందించింది. రోజు రోజుకు ఎండలు మండిపోతూ ఉండటంతో జనాలు వేడితో అల్లాడిపోతూ ఉన్నారు. 24 గంటల్లో గ్రేటర్లోని పలు చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. దీంతో నగరానికి ఆరెంజ్ అలర్ట్ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఉదయం నుంచి వాతావరణం చల్లబడింది. ఇప్పటికే ద్రోణి ప్రభావంతో ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కంటే తక్కువ పడిపోయాయి. నగర వాతావరణం చల్లబడింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న ఉష్ణోగ్రతలు నిన్న కూడా తగ్గినాయి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వర్షాలు అయితే రాబోతున్నాయి. 24 గంటల పాటు వర్షాలు అయితే కొనసాగుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.